శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పవిత్రమైన ధర్మభూమిలో కర్మ సిద్ధాంతం ప్రగాఢంగా విశ్వసించబడుతుంది. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. పురాణాల ప్రకారం మనిషి చేసే కొన్ని పాపాలు అత్యంత ఘోరమైనవిగా పరిగణించబడతాయి. అలాంటి పాపాలకు ఈ లోకంలోనే కాదు, పరలోకంలోనూ తీవ్రమైన శిక్షలు తప్పవు. ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మదేవుడు, లోక సంరక్షకుడు విష్ణువు మరియు జ్ఞాన స్వరూపుడు శివుడు కలిసి ధర్మదేవతతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏ ఏ పాపాలు అత్యంత నికృష్టమైనవి, వాటికి ఎలాంటి ప్రాయశ్చిత్తం ఉండదని చర్చించుకున్నారు. ఆ చర్చలో వెల్లడైన కొన్ని మహాపాపాలు, వాటి భయంకరమైన పరిణామాలు ఇక్కడ వివరించబడ్డాయి. పురాణాల ప్రకారం ఈ క్రింది ఘోర పాపాలు చేసిన వారికి క్షమించరాని శిక్షలు ఎదురవుతాయట. ఇతరుల ఆస్తి లేదా బంగారం దొంగలించడం చేసినప్పుడు ఆ పరుల యొక్క ధనాన్ని అన్యాయంగా సొంతం చేసుకున్న వారికి ఈ లోకంలో దారిద్ర్యం, అవమానాలు ఎదురవుతాయి. మరణానంతరం వారికి తామిశ్ర నరకంలో చీకటిలో బంధించి పదే పదే కొరడాలతో కొట్టి ఆకలి దప్పులతో బాధించే శిక్ష ఉంటుందని పురాణాలు పేర్కొంటున్నాయి. Brahmahatya పాపం, బ్రాహ్మణుణ్ణి చంపడం. ఈ పాపం చేసిన వారికి ఈ లోకంలోనే భయంకరమైన కుష్టి వ్యాధులు వస్తాయని, సమాజం నుండి వెలివేయబడతారని పురాణాలు చెబుతాయి. మరణానంతరం వారు నరకంలో వేడి ఇనుప స్తంభాలకు కట్టేసి నిప్పులో దహించబడతారని, అనేక కల్పాల పాటు పురుగులు, క్రిమి కీటకాలుగా జన్మిస్తారని వర్ణించబడింది. స్త్రీని చంపడం వల్ల ఆత్మకు శాంతి ఉండదు. గర్భస్రావం చేసిన వారికి, చేయించిన వారికి అనేక జన్మాల పాటు సంతానం లేకుండా పోతుంది. నరకంలో వారికి విపరీతమైన వేదనలు, బాధలు అనుభవించాల్సి ఉంటుంది. యమదూతలు వారి శరీరాన్ని తీవ్రంగా హింసిస్తారు. ఆత్మ పదే పదే అదే బాధను అనుభవించేలా శిక్షించబడుతుంది. గోహత్య అంటే ఆవులను చంపడం, హింసించడం. గోవులు మనకి తల్లితో సమానం. గోహత్య చేసిన వారికి ఈ లోకంలో ధన నష్టం, అనారోగ్యాలు మరియు అపకీర్తి కలుగుతాయి. మరణానంతరం వారు ఆశిపత్రవనం వంటి నరకంలో పదునైన ఆకుల పదునుతో శరీరాలు ముక్కలు చేయబడి తీవ్రమైన హింసకు గురవుతారట. గురువును అవమానించడం లేదా ద్రోహం చేయడం. గురుద్రోహం అంటే గురువును అవమానించడం. గురువు జ్ఞానప్రదాత. గురుద్రోహం చేసిన వారికి జ్ఞానం నశిస్తుంది. ఈ లోకంలో వారికి అపకీర్తి, పేదరికం మరియు మానసిక క్షోభ కలుగుతాయి. నరకంలో వారిని విపరీతమైన చీకటి ప్రదేశాల్లో బంధించి నిరంతరం ఆత్మక్షోభకు గురి చేస్తారని చెప్పబడింది. మాతృపితృద్రోహం అంటే తల్లిదండ్రులను పోషించకుండా హింసించడం.
తల్లిదండ్రులను ద్రోహం చేసిన వారికి సంతానం ఉండదని లేదా సంతానం ఉన్న వారిని పోషించదని పురాణాలు చెబుతాయి. ఈ లోకంలో వారు ఒంటరిగా, నిస్సహాయంగా ఉంటారు. మరణానంతరం మహారౌరవ వంటి నరకంలో వారికి తీవ్రమైన ఆకలి దప్పికలు, బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఆత్మహత్య, సొంత ప్రాణాన్ని తీసుకుంటారు. ప్రాణం దేవుడు ఇచ్చిన వరం. ఆత్మహత్య చేసుకున్న వారికి ఆత్మకు ముక్తి లభించదు. వారు దయ్యాలుగా లేదా ప్రేతాత్మలుగా లోకంలో సంచరించవలసి వస్తుంది. శాంతి లభించదు. నరకంలో వారు తమను తాము పదే పదే బాధించుకునేలా శిక్షించబడతారు. వారి ఆశలు, కోరికలు ఎప్పటికీ తీరవు. నమ్మిన వారిని మోసం చేసి అబద్ధపు సాక్ష్యాలు చెబుతారు. అబద్ధపు సాక్ష్యం చెప్పడం వల్ల అమాయకులకు అన్యాయం జరుగుతుంది. ఈ పాపాలు చేసిన వారికి సమాజంలో గౌరవం లభించదు. నరకంలో వారి నాలుకలు, చేతులు నరికివేయబడతాయని, నిరంతరం అగ్నిగుండంలో దహించబడతారని పురాణాలు చెబుతున్నాయి. ధర్మానికి విరుద్ధమైన సంబంధాలు పెట్టుకున్న వారికి ఈ లోకంలో పరువు నష్టం, కుటుంబ కలహాలు, మానసిక అశాంతి కలుగుతాయి. మరణానంతరం వారికి మహావీచి నరకంలో తీవ్రమైన మంటలతో కూడిన నూనెలలో వేయబడి భయంకరమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మహాపాపాలు కేవలం పురాణాల్లో చెప్పినవి మాత్రమే కాదు, ధర్మాన్ని, మానవ విలువలను కాపాడేందుకు ఉద్దేశించిన హెచ్చరికలు మాత్రమే. వీటిని నివారించడం ద్వారానే మానవుడు శాంతిని, సద్గతిని పొందగలడు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.